శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మన ఇంట్లోనే అగ్నిహోత్రము ఎలా చేయాలని ఈ వీడియోలో చూద్దామండి మనము. ఇప్పుడు వీడియోలకు వెళ్ళిపోదాం. అగ్నిహోత్రం అంటే ఏంటంటే మనకు సామాగ్రి ఇవి పూజ సామాగ్రి అమ్ముతారు కదండి, అక్కడ దొరుకుతాయి ఇవి. ఇది మనము ఈ పాత్ర చిన్నది అగ్నిహోత్రానికంటే మనకి ఇస్తారు. కర్పూరం అయినా ఆ షాప్లోనే దొరుకుతుంది మనకు. ఈ పిడకలు కూడా మనకు అక్కడే దొరుకుతాయి. ఆవు నెయ్యి మనకు అక్కడే దొరుకుతుంది మనకు. అలా తెచ్చుకొని మనము ఒకేసారి తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, రోజు మనము పూజ అయిపోయిన తర్వాత ఈ హోమం చేసుకోవచ్చు. లేదంటే సూర్యోదయానికి ముందు చేసుకోవచ్చు, సూర్యాస్తం అయిన తర్వాత కూడా అలా కూడా చేసుకోవచ్చు ఈ అగ్నిహోత్రము. ఏంటంటే మనము ఎన్నెన్నో ఖర్చులు పెడుతుంటాం కదండి, లక్షల లక్షలు హోమాలు చేయించుకోవడం, గుళ్ళల్లో హోమాలు చేయించుకోవడానికి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటాం. మనం ఇలాగా సింపుల్గా ఇలాగ ఒక పది నిమిషాలు మనం ఇలా అగ్నిహోత్రం చేసుకున్నారనికి మన ఇంటికి చాలా మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, చుట్టుపక్కల వాతావరణానికి కూడా చాలా మంచిది ఈ హోమం చేసుకున్న వల్ల. పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. మనం చేసిన మనం మనం సూర్యాస్తం సమయానికి కానీ సూర్యోదయానికి పూజ మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో మనకు ఈ ఈ హోమం కూడా చేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ మనకి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒక పదే పది నిమిషాలు మనం ఒక టైం కేటాయించుకొని మనం చక్కగా చేసుకోవచ్చు. మనం ఏ టైం అయినా చేసుకోవచ్చు, మనం సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఈ వీడియోలో చూద్దామండి మనము. ఇదిగోండి ఈ పిడకలు ఉన్నాయి కదా, ఈ పిడకలు ఏంటంటే చిన్న చిన్న ముక్కలు చేసి మనము ఇందులో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదండి. కుంకుమ బొట్లు ఇలా పెట్టుకోవాలి, నాలుగు పక్కల కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పువ్వులు కూడా నాలుగు పక్కల పెట్టుకోవాలి. సిం మన పూజ ఎలాగా చేసుకుంటామో ఇది కూడా ఒక్క పది పూజ అయినా ఎమ్మటి ఒక పది నిమిషాలు అలా చేసుకున్నామండి, చాలా మంచిది. మనం ఇలా పెట్టుకుని ఈ కర్పూరము ఇలా పెట్టుకోవాలి. కర్పూరం వెలిగించుకుందామండి మనం ఇప్పుడు. ఓం మంత్రం చెప్పుకుంటూ మనం ఈ కర్పూరము హోమంలో వేసుకోవాలి. ఓం భూర్భువ స్వాహ అగ్ని ప్రతిష్ఠిత. ఇది ఇది ఈ పట్కార కూడా మనకు షాప్లోనే దొరుకుతుంది. ఇలా వేసుకోవాలి మనం. ఇక్కడ సంకల్పము చెప్పుకోవచ్చు. పూజ చేసిన ఎమ్మటే అయితే మనకు గోత్రనామాలు సంకల్పం చెప్పుకో అవసరం లేదు. మనం ఎప్పుడో చేసుకోక ఆరు గంట పూజ అయినాక గంటకు రెండు గంటలకు అలా చేసుకున్నాం అనుకో, అలాంటప్పుడు మనము సంకల్పం చెప్పుకొని ఆచమనం చేసుకొని మనము ఈ హోమం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇప్పుడు గణపతికి ముందు ఏ పూజ చేసినా మనకు ఆ వినాయకునికి పూజ చేసిన విఘ్నాలు లేకుండానే మనం పూజ చేసుకుంటాం. అలా కూడా హోమానికి కూడా మన వినాయకునికి చేసుకున్న తర్వాతనే మనకు ఏ ఏ స్వామికి చేయాలంటే అలాగా చేసుకోవచ్చు మనము. ఓం గంగణపతయే వర వరద సర్వజన వశమానాయ స్వాహ. స్వాహ అన్నప్పుడు మనం నెయ్యి ఒక చుక్క వేసుకోవాలి. ఓం గంగణపతయే వర వరద సర్వజన వశమానాయ స్వాహ. ఓం గంగణపతయే వర వరద సర్వజన వశమానాయ స్వాహ. ఇలాగ మనం మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ మనం ఇలాగే చేసుకోవాలి. ఇవి గణపతికి చేసుకున్న తర్వాత మనము మృత్యుంజయ మంత్రం కానీ గాయత్రి మంత్రం కానీ మనము ఇవి చేసుకోవాలంటే అలా ఆ మంత్రం చదువుకుంటూ అలా చేసుకోవాలి. నేను మృత్యుంజయ మంత్రం ఇప్పుడు చేస్తున్నాను. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధినం ఊర్వారికమివ బంధనాన్ మోక్షోర్మోక్షయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారికమివ బంధనాన్ మోక్షోర్మోక్షయమామృతాత్ స్వాహ. ఇప్పుడు గాయత్రి మంత్రం కూడా చేసుకోవచ్చు. ఓం భూర్భువ స్వాహ తస్త్రవితేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువ స్వాహ తస్త్రవితేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః స్వాహ. ఓం నమో వాసుదేవాయ నమః స్వాహ. ఓం అగ్నిదేవతాయ నమః స్వాహ. ఓం అగ్నిదేవతాయ నమః స్వాహ. ఓం జలదేవతాయ నమః స్వాహ. ఓం జలదేవతాయ నమః స్వాహ. అలాగా మనము మంత్రము ఇలాగ చెప్పుకొని మనము గాయత్రి మంత్రం అనుకోండి నూట ఎనిమిది సార్లు కానీ లేదంటే యాభై ఎనిమిది సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ ఇలాగ చేసుకొని మనము లాస్ట్లోనేంటే శాంతి మంత్రము చెప్పుకోవాలి. శాంతి మంత్రం చెప్పి ముగించుకున్నట్లు మనకి ఈ హోమము మనము పూర్ణాహుతి మంత్రం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేన ఓం శాంతి శాంతి శాంతి. చూడండి, అంత మనకు ఒక పదే పది నిమిషాలు ఇలాగా చేసుకున్నాం అనుకోండి, మనకు ఇంటికి చాలా మంచిది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడ ఏముందండి, చక్కగా పూజ చేసిన ఏమంటే మనం ఇలాగా చేసుకోవచ్చు మనము. ఇలాగ ఈ వీడియోలో అగ్నిహోత్రము చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.